హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చుక్కకూర టమాటా చికెన్ అండి. అదేంటండి అసలు మామూలుగానే ఇష్టపడ్డ చుక్కకూర ఇంకా చికెన్లో వేస్తే తింటారా? అసలే సండే స్పెషల్ అనుకుంటున్నారా? ఒక్కసారి వేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే పుల్ల పుల్లగా అసలు దాని ఫ్లేవరే వేరుగా ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా కళాయి పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి, పచ్చిమిర్చి ఒక 4, అల్లం పేస్ట్, ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత 2 టమాటాలు, చిన్న టమాటాలు 2 టమాటాలు వేసి వెంటనే నేను చికెన్ వేసుకున్నాను. ఇలా చికెన్ వేసుకొని చక్కగా ఆ నీళ్ళు చక్కగా దీంట్లో వస్తాయి కదండి, ఆ నీళ్ళతో ఉడకాలి. నేను తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ చూడండి, చుక్కకూర, పుదీనా, కొత్తిమీర ఇలా శుభ్రంగా కడిగి చక్కగా నీళ్ళు లేకుండా ఇలా పెట్టుకొని సన్నగా తరుక్కుంటున్నాను. కానీ చుక్కకూర చికెన్ వండండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా సన్నగా తరిగిన చుక్కకూరని ఈ చికెన్లో వేసుకోవాలి. ఈ పుదీనా, కొత్తిమీర, చుక్కకూర చాలా చాలా చక్కగా దీని ఫ్లేవర్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు చాలా బాగుందనమాట. ఉడుకుతున్నా కూడా దాని స్మెల్ మంచిగా వస్తుందనమాట పుదీనా, కొత్తిమీర. ఇలా చికెన్లో వేసి చక్కగా మగ్గిన తర్వాతకి 3 స్పూన్ల కారం వేసుకున్నాను, 1 స్పూను పసుపు వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలామంది వేయని వాళ్ళు ఉంటారు. అస్సలు వేయని వాళ్ళ కొరకు, అసలు టేస్ట్ బాగోదు అన్న వాళ్ళ కొరకు నేను ఇప్పుడు ఈ వీడియో చేశానండి. చాలామంది చుక్కకూర అసలు మామూలుగా ఇష్టపడరు, చికెన్ అంటే అసలు ఇష్టపడరు. ఎందుకంటే ఎప్పుడు గ్రేవీ కాకుండా ఇలా వేసుకున్నా కూడా చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూడండి, మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కూడా ఉడకనివ్వచ్చు. చక్కగా అడుగంటకుండా ఉండాలండి. దగ్గరుండి మనం కలుపుతూ ఇది, ఎందుకంటే చుక్కకూర వేసాం కదా, తొందరగా అడుగంటుకుంటుంది. తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి మొత్తం వేసుకొని ఇలా ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత ఇది ఆయిల్ పైకి తేలినంత వరకు ఒక 2 నిమిషాలు ఈ మసాలా పొడి వేసిన తర్వాత ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పుదీనా కొత్తిమీర టమాటా కర్రీ చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి.
గోంగూర కంటే కూడా చాలా టేస్టీగా ఉందండి ఇది. చాలా మంచిది కూడా ఈ చుక్కకూర, హెల్దీ కూడా అనమాట. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది. ఇక్కడ లివర్ చూడండి చక్కగా ఉడికింది. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, అంత మంచిగా ఉడికింది. లివర్ కూడా చక్కగా పుల్లగా చాలా బాగుందనమాట. తర్వాత వేడి వేడి అన్నంలో ఈ చుక్కకూర చికెన్ వేసుకొని తింటే అసలు టేస్టే అదిరిపోయిందండి. అసలు వేరే లెవెల్ ఉంది టేస్ట్, అంత బాగుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.